చైనా గోడ పొడవు సుమారు 2400 కిలోమీటర్లు నుంచి 8000 కిలోమీటర్స్ మధ్య ఉంటుందని అంచనా వేశారు. కానీ 2012లో చైనా ప్రభుత్వానికి చెందిన పురావస్తు శాస్త్ర అధ్యయనంలో ఈ గోడ పొడవు దానికంటే చాలా ఎక్కువని, అంటే 21,000 కిలోమీటర్ పైనే ఉంటుందని తేలింది. చైనా గోడ గురించి ఇంటర్నెట్లో తప్పుడు ప్రచారం జరుగుతుంది. The great wall అనే పుస్తకాన్ని రచించిన జాన్ మాన్ సాయంతో చైనా గోడ గురించి ఉన్న అపోహలు ఏమిటో చూద్దాం. చంద్రుడి నుంచి మనుషులు చూడగలిగే ఏకైక కట్టడం చైనా వాల్ అన్నారు. 2003లో చైనా తొలి అంతరిక్ష విమానాన్ని ఆకాశంలోకి పంపినప్పుడు అసలు విషయానికి తెలిసింది. అంతరిక్షం నుంచి చైనా గోడను చూడలేము అని ఖగోళ శాస్త్రజ్ఞుడు యాంగ్లివే చెప్పారు. ఇది ఒకటే గోడ అని చాలామంది అంటారు. ఇది ఒకటే గోడ కాదు, చాలా గోడల కలయిక. వీటిలో చాలా విభాగాలున్నాయి. వాటిలో కొన్ని మాత్రమే అద్భుతమైన నిర్మాణంతో పర్యాటకులను ఆకట్టుకుంటున్నాయి. గోడ లోపల శవాలు ఉన్నాయి అంటారు. ఈ గోడ లోపల మాత్రం ఎక్కడా మనుషుల ఎముకలు కనిపించలేదు. దీనికి ఎలాంటి పురావస్తు లేదా రాతపూర్వక ఆధారాలు లేవు. ఇది పూర్తిగా అబద్ధం అని తేలింది. మంగోలులను అడ్డుకోవడానికి కట్టారు. 210 బీక్లో చనిపోయిన తొలి చక్రవర్తే ఈ గోడ కట్టడాన్ని ప్రారంభించారు. మంగోలులు 800 AD నుంచి మంగోలులు చరిత్రలో కనిపిస్తారు. చైనీయులకు మంగోలులకు మధ్య ఘర్షణ 14వ శతాబ్దం చివరి నుంచి మొదలైంది. మింగ్ వంశపాలకులు అప్పట్లో మంగోలులను చైనా నుంచి బహిష్కరించారు. మార్కో పోలో దీన్ని సందర్శించారు. మార్కో పోలో వెనీస్కు చెందిన యాత్రికుడు, రచయిత, వర్తకుడు. దీని గురించి ఎక్కడా ప్రస్తావించలేదన్నది నిజం. ఆయన దీని గురించి చెప్పకపోవడంతో మార్కో పోలో ఎప్పుడూ చైనా వెళ్లలేదనే వాదన కూడా ఉంది. చైనా గోడ కూలిపోవడానికి కారణం 13వ శతాబ్దం చివరి కాలంలో చైనాను మంగోలులు పాలించేవారు. జంగిజ్ ఖాన్ నేతృత్వంలో ఉత్తర చైనాపై దాడికి పాల్ప.